అలాగే మీడియా మిత్రులు కూడా నమస్కారాలు తెలియజేస్తూ, గత ప్రభుత్వం BRS ప్రభుత్వం తడ్కల్ మండలం ఏర్పాటుకు గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. మూడు వందల నాలుగు కింద గెజిట్ విడుదల చేస్తే అప్పటికి అబ్జెక్షన్ వల్ల కలెక్టర్ దగ్గర నిలిచిపోయింది. తర్వాత ఎన్నికల కోడ్ రావడం వల్ల ఎన్నికలైన తర్వాత డిసెంబర్లో రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. కాంగ్రెస్ ఏర్పడ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి కానీ ఎంపీ సురేష్ షెట్కర్ కానీ మేము అధికారానికి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో చేస్తామని ప్రజలకు ఏదైతే తడ్కల్ మండలంపై ధర్నా నిర్వహించామో ఆ ధర్నాలో కూడా ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, ఎంపీ సురేష్ షెట్కర్ గారు పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో మండలం ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం BRS ప్రభుత్వం మండలం ఏర్పాటుకు గెజిట్ విడుదల చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చి పంతొమ్మిది నెలలు గడుస్తున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇప్పటి వరకు తడ్కల్ మండలం ఏర్పాటు చేయలేరు. ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ ముఖం పెట్టుకొని తడ్కల్ మండలానికి వస్తారని నేను అడుగుతా ఉన్నా. ఈ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే తడ్కల్ మండలం ఇస్తామని ఆ రోజు ధర్నా కార్యక్రమంలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మండలం ఇవ్వలేరు. ఒకవేళ మండలం ఇవ్వకపోతే మీకు తిరుగుబాటు మొదలవుతుంది, మేము ధర్నాలు చేసి రస్తారోకోలు చేసి అడ్డుకుంటామని నేను తెలియజేస్తా ఉన్నాం.
ఇప్పుడు హరీష్ రావు గారి నాయకత్వంలో తడ్కల్ మండలాన్ని ప్రకటించినాము. ప్రకటించిన తర్వాత ఏదో ఆబ్జెక్షన్ కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు ధర్నా చేసినప్పుడు సెక్రటరీలు కలెక్టరేట్లు ఏదో కాంప్లైంట్ నుంచి అప్పుడు ఆపేసినారు. ఆపేసిన తర్వాత దాన్ని కొన్ని రోజుల తర్వాత కూడా జీవో విడుదలైన పక్షంలో మరి తిరిగి మండలము కోసము ఏర్పాటు జరిగింది. జరిగిన తర్వాత కూడా ఎంక్వైరీ లోపట గాజులపాడు, నాగన్పల్లి, చుక్కలతీర్థ గ్రామస్తులను తీసుకొని దానిని ఆపిన ఘనత కాంగ్రెస్ వారికే దక్కింది. అందువలన తర్వాత మేమే ఇస్తాము, మేమే చేస్తామన్నారు. ఇప్పుడు మీ పార్టీ వచ్చింది, అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యే గారు దాన్ని ప్రస్తావన తీసుకొచ్చారు. ఏదో మండలము తొందరగా ఇచ్చినట్లయితే వాళ్ళ పేరే ఉంటుంది కదా, మా పేర్లో మేము చేసినాం కానీ ఇప్పుడు వాళ్ళు ఇస్తామన్నారు, వాళ్ళ పేరే మేమే మేమే ఇచ్చేది, మేమే తెచ్చేది అన్నారు. మరి దాని గురించి ఆపకుండా చుట్టూ గ్రామాలకు సహకరించవలసిన బాధ్యత కూడా మీదే అవుతుంది. ఎందుకంటే కంకి పోవాలంటే పది పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ దానివలన మీరు తడ్కల్ మండలంలో అతి తొందరలో ప్రకటించక ప్రకటించిన యెడల మేము పెద్ద ఎత్తున ధర్నాలు చేసి రో రాస్తా రోకోలు కూడా చేసే పరిస్థితి వరకు తీసుకుపోవద్దని మా యొక్క మనవి. సరిపోతుంది కదా?
ప్రభుత్వం BRS ప్రభుత్వం మండలం ఏర్పాటుకు గెజిట్ విడుదల చేసింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చి పంతొమ్మిది నెలలు గడుస్తున్న ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఇప్పటి వరకు తడ్కల్ మండలం ఏర్పాటు చేయలేరు. ఈ స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏ ముఖం పెట్టుకొని తడ్కల్ మండలానికి వస్తారని నేను అడుగుతా ఉన్నా. ఈ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా. ఎందుకోసం అంటే తడ్కల్ మండలం ఇస్తామని ఆ రోజు ధర్నా కార్యక్రమంలో చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు మండలం ఇవ్వలేరు. ఒకవేళ మండలం ఇవ్వకపోతే మీకు తిరుగుబాటు మొదలవుతుంది. మేము ధర్నాలు చేసి రస్తారోకోలు చేసి అడ్డుకుంటామని నేను తెలియజేస్తా ఉన్నాం.
తడ్కల్ గ్రామంలో తడ్కల్ మండలం కోసం గతంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జీవో కూడా విడుదల చేయడం జరిగింది, గెజిట్ కూడా వచ్చింది. అదేవిధంగా గతంలో ఏం చెప్పారంటే టెంట్ వేసుకొని రెండు రెండు రోజులు మూడు మూడు రోజులు సంజీవ్ రెడ్డి గారు అప్పుడు వచ్చి ధర్నాలు చేసిర్రు. ఇప్పుడు ఏమైంది? నేను అనుకుంటే రెండు రోజుల అధికారం భూపాలరెడ్డి చేతిలో నా చేతిలో రాగానే ఇట్లా చేసేస్తాను. ఇప్పుడు ఏమైంది? ఎటు పోయారు మీరంతా? గెలిచిన దాకా ఒకటి, గెలిచినాక ముందు ఒకటి, ఓడదాటే మళ్ళీ ఓడదాటినాక ఇంకోటి అన్నారు. అట్లుంది మీ కథ. ఏమన్నారు? అధికారం అంతా భూపాలరెడ్డి చేతిలో ఉంది, మా చేతిలో రాగానే మేము చేసేస్తామన్నాం. ఇప్పుడు ఏమైంది? ఎటు పోయారు మీరంతా? మీరు ఎన్నిసార్లు అసెంబ్లీలో మాట్లాడి మీకు వాల్యూ లేకుండా పోయింది. ఆడ ఎమ్మెల్యే అంటే ఎట్లా ఉండాలి? అసెంబ్లీలో మాట్లాడింది ప్రతిదీ తీసుకురావాలి. మీ మాటకే వాల్యూ లేదు. ఇక్కడ నీకు అసెంబ్లీలో నమ్ముతలేరు, మీ ముఖ్యమంత్రి నమ్ముతలేరు, ఇక్కడ ఎవరే నమ్ముతలేరు. మీకు ఏడుంది చెప్పండి? మండలి తెస్తా తెస్తా అంటున్నారు. ఎన్ని రోజులు అయ్యి? పద్దెనిమిది నెలలు మీరు గెలిచి, ఇంకా ఇప్పుడు అది తెచ్చేది? మీకు అసలు ఏడ ఏమీ లేకుండా పోయింది. అట్లా అయిపోయింది మీ బతుకు. అదేవిధంగా ఏదున్నా మండలం తొందరగా తీసుకురావాలి, తొందరగా మండలం తేవాలి. తేక నీడల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడిస్తాము, మీకు ప్రతి ఊర్లో తిరగనియ్యకుండా చేస్తామని హెచ్చరిక చేస్తున్నాము. అదేవిధంగా ఊ అంటే కేసులు పెడతారు, ఈ కేసులకు ఎవరు భయపడరు, కేసులకు ఎవరు భయపడరు. ఎమ్మెల్యే గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, కేసులు పెడితే భయపడతారు అనుకుంటున్నావేమో, ఎవరు భయపడరు. అదేవిధంగా ఇట్లాంటి కేసులు ఎన్ని పెట్టినా భయపడేటోళ్ళు ఎవరు లేరు. మీ తాటక చప్పట్లు గతంలో భయపడ్డారు, గతంలో అయిపోయింది. అప్పుడు చేసినట్టు ఇప్పుడు చేస్తాం, రౌడీజం చేసి రాజకీయం చేపిస్తామంటే ఎవరు ఊరుకునరు, ఎవరు భయపడరు. అదేవిధంగా మేము చేసిన దానికే.
చేసిన BRS కార్యక్రమం మన ముఖ్య అతిథులకు మరియు ప్రెస్ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఏమనగా తడ్కల్ మండల్ కోసం మేము ఆ రోజు మాటిచ్చాము, ఇస్తా ఇచ్చేది మేమే, తెచ్చేది మేమే అని. అదేవిధంగా మా భూపాల్ రెడ్డి సార్ మీద ఒత్తిడి తెచ్చాము, జీవో ఆర్డర్ తెచ్చాము, జీవో కాపీ కూడా వచ్చేసింది, త్రీ not four అది కూడా ఉంది. అది ఎక్కడ ఆగిందంటే కలెక్టర్ ఆఫీస్లో ఆగింది. దాన్ని ఖాళీ మన సంజీవ్ రెడ్డి గారు పోయి దాన్ని దులిపేసుకొని తీసుకొని పోతే కూడా అది అయిపోతుంది పని. కానీ మొన్న రీసెంట్గా మన జహీరాబాద్ ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు. ఆ రోజైనా కనీసం మన తడ్కల్ మండవాన మండల్ ప్రస్తావన ఎత్తుతారేమో అనుకున్నాం. ఆ రోజు కూడా మన మండల్ ప్రస్తావన ఎత్తలేరు. ఇప్పుడు ఆ రోజు మాకు మాట ఏమన్నారంటే వాళ్ళు స్థానిక సంస్థల్లో వరకు అంటే తడ్కల్ మండలిని ప్రకటించే స్థానిక సంస్థల్లోకి వస్తామన్నారు. అదేవిధంగా ఈరోజు తడ్కల్ మండలి ప్రకటించి ప్రకటించిన తర్వాత స్థానిక సంస్థలకు వాళ్ళు రావాలని మా యొక్క మనవి. లేదంటే ప్రతి విలేజ్లో అడ్డుకుంటాము. ఇదే విధంగా కొనసాగితే మాత్రం ఎక్కడైతే ఉందో ఆ ఫైల్ని మేమే ఇక ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఇది ఎందుకంటే మీ చేతులారా మీరు ఖరాబ్ చేసుకుంటున్నారు కాబట్టి మీకు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. లేని విధ లేక లేకపోతే రేపు ఎల్లుండి మీ యొక్క స్థానిక సంస్థల జీవో కోడ్ కూడా విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. అందులో మీరు ఎట్లయినా తడకలకు వస్తారు. ఆ రోజు కూడా మా మండలి గిట్ట ప్రకటించలేరు అనుకోండి, మేము ధర్నా చేస్తాము, రాస్తారోకా చేస్తాము, టెంట్లు వేసుకొని ఆ రోజు మీరు ఏ విధంగా అయితే కూర్చున్నారో ఆ రోజు మీరు మాట మాట ఇచ్చారు. ఈరోజు మా సార్ లేరు, మా సార్ లేరు కాబట్టి మీరు వస్తే తీసుకొస్తామన్నారు కదా, తీసుకురండి. ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు పంతొమ్మిది నెలలు అవుతుంది మీరు గెలిచి, ఎందుకు తెస్తలేరు? తీసుకొచ్చి ఈ యొక్క మండలి ప్రస్తావన తీసుకొచ్చి మండలిని తొందరలో ప్రకటించాలని మా యొక్క మనవి. ధర్నా.
నేటి తడకల్లో తడ్కల్ మండల సాధన సమితి ఆనాటి నుంచి పోరాటం చేస్తూనే ఉన్నది. కాబట్టి ఈనో ఈరోజు తడకల్లో బీఆర్ఎస్ పార్టీ పెద్దల సమక్షంలో మీడియా మిత్రులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అయ్యా సంజయ్ రెడ్డి గారు, కాంగ్రెస్ గత కాంగ్రెస్ హయాంలో కానీ ఇప్పటి వరకు మీరు చేసిన పరిపాలనలో ఈ నారాయణఖేడ్ ప్రాంతం అనేది చాలా వెనుకబడిపోయి మీకు తెలిసి ఉంటుంది. కాబట్టి ఇప్పుడైనా మీరు మీరు ఇచ్చిన హామీలైనా తీర్చిదిద్ది పబ్లిక్ సర్వీస్ అందించాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా తడ్కల్ మండల ప్రస్తావనకి వస్తే మీరు మేము గెలవంగానే మండలం తెచ్చిస్తాము, ఇక్కడ ఎమ్మెల్యే మేమే, ఎంపీ మేమే అని చెప్పుకొని ఆ రోజు ఇక్కడ సభలు ఏర్పాటు చేసిన సందర్భంలో మీరు వచ్చి హామీలు ఇవ్వడం జరిగింది. ఇకనైనా మీరు మర్చిపోయి పంతొమ్మిది పంతొమ్మిది నెలలు గడుస్తుంది ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి కాంగ్రెస్ పార్టీ, కానీ ఇప్పటికీ మీరు స్పందన లేదు. ఇక్కడ పద్నాలుగు గ్రామాల రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో పద్నాలుగు గ్రామాల ప్రజలతో మేము హెచ్చరిస్తాం, ఎందుకంటే ముట్టడిస్తాం, ఏ గ్రామానికైనా మీరు రాకుండా అడ్డుపడతామని చెప్పి ఈ ఈ ఈ మీడియా సమావేశం ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా త్వరలో మండలాన్ని ప్రకటించాలి, తర్వాతనే ఈ స్థానిక సంస్థల కోడ్ను అమలు చేయాలని చెప్పి ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయ్యా సంజయ్ రెడ్డి గారు, ఇక ఎంపీ గారు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఉన్నారు. ఇక్కడైనా మీరు జూటా హామీలు మానుకొని ఈ ప్రస్తావాన్ని ముందు తెచ్చి మండలాన్ని ఏర్పాటు చేస్తారని గట్టిగా మేము పిలుపునిస్తున్నాం. లేకపోతే ఈ పద్నాలుగు గ్రామాలు కూడా మీకు తిరగనివ్వకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో మీ అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఈ సందర్భంగా తెలుపు తెలుపు తెలుపుకుంటున్నాం. జై తెలంగాణ.